నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి పెన్షనర్స్ భవనంలో గురజాడ అప్పారావు జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పెన్షనర్స్ నాయకులు, పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో శనివారం గురజాడ అప్పారావు జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా గురజాడ అప్పారావు చిత్రపటానికి పెన్షనర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రముఖ తెలుగు రచయిత గురజాడ అప్పారావుకు తన రచనల ద్వారా సాంఘిక పరివర్తనకు ప్రయత్నించిన మహాకవి చిన్నతనంలో చాలా పేదరికంలో వారాలు చేసుకుంటూ చదువు కొనసాగించారు. శంభు చంద్రముఖర్జీ అప్పారావును తెలుగులో రచన చేయడానికి ప్రోత్సహించారు. గిడుగు రామ్మూర్తితో కలిసి వాడుక భాష వ్యాప్తికి ఉద్యమించారు. ఆ రోజుల్లో ప్రబలంగా ఉన్న కన్యాశుల్కం, వేశ్య వృత్తి వంటి దురాచారాలపై విమర్శ ఈ కన్యాశుల్కం నాటకానికి కథా వాస్తు వస్తువు. వీరి కన్యాశుల్కం నాటకానికి సాహితీ లోకంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అభ్యుదయ కవితా పితామహుడు అని బిరుదు పొందారు. 1910లో రాసిన దేశమును ప్రేమించమన్నా అనే దేశభక్తి గీతం ఎంతో ప్రసిద్ధి పొందింది. చివరి రోజుల్లో అనారోగ్యంతో మరణించారు అని అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, వెంకటేష్, లక్ష్మీనారాయణ రెడ్డి, విజయలక్ష్మి, కృష్ణవేణి, నారాయణ రెడ్డి, హస్సన్ అహ్మద్, గోవిందప్ప, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి, వెంకటనారాయణ, శామ్యూల్, శిక్షావళి మొదలగు వారు పాల్గొన్నారు.
వీడియో ఇస్తానంటే.